మౌనంగానే ఎదగమని. రచన కోన నాగవెంకట ఆంజనేయులు గారు. హేలాపురి సమీప అడవిలో ఓ చెట్టు మీద నుంచి రాలిపడిన విత్తనాలని ఒక పక్షి ఒక్కొక్కటిగా ముక్కుతో పొడుచుకొని తింటోంది. కాసేపట్లో ఆ పక్షి తనను కూడా తినేస్తుందని తెలిసిన ఓ గింజ గజగజ వణుకుతూ ఆ పక్షికి దొరక్కూడదని పక్కకి దొర్లుతూ దొర్లుతూ ఓ చిన్న గోతిలో పడిపోయింది. అమ్మయ్య, పక్షి నోట్లో పడకుండా తప్పించుకున్నాను అనుకుని సంబరపడింది ఆ గింజ. అంతలో ఓ పెద్ద గాలి వీచింది. మట్టి ఎగిరొచ్చి గింజ దాక్కున్న గోతులో పడి గొయ్యి పూడు పూడుకుపోయింది. పక్షి నోట్లో పడి నలిగిపోకుండా తప్పించుకున్నాను అంటే ఈ గోతిలో సమాధి చేసేస్తున్నావా దేవుడా, ఊపిరాడక నాకిక చావు తప్పదు అని కుమిలిపోసాగింది గింజ. గాలితో పాటు కురిసిన వర్షం వల్ల ఆ గుంట నీటితో నిండిపోయింది. కొద్ది రోజుల తర్వాత గోతిలో పడిన ఆ విత్తనం మొలకెత్తింది. మట్టిని చీల్చుకుని బయటకొచ్చి ఊపిరి పీల్చుకుంది. అమ్మయ్య, కొత్త జన్మెత్తాను అని సంబరపడుతూ. ఆ చిగురు తొడిగిన చిన్ని మొక్క కొద్ది కొద్దిగా పెరగసాగింది. బోలెడన్ని ఆకులతో మెల్లగా ఊగుతూ ఆనందంగా పచ్చగా ఎదుగుతున్న ఆ చిన్ని మొక్క దగ్గరికి ఒక చిన్న లేడి పిల్లొచ్చింది. అది లేత ఆకుల్ని తినబోయింది. మొక్క భయంతో వణికిపోతోంది. ఇంతలో అటుగా వచ్చిన ఓ వేటగాడు ఆ లేడి పిల్ల వైపుకి బాణం వదిలాడు. ఆ శబ్దానికి ఉలిక్కిపడిన ఆ లేడి పిల్ల రివ్వున ఎగు గెంతుతూ పారిపోయింది. బతికాన్రా బాబు అనుకుంటూ ఆ మొక్క ఆకులు అల్లల్లాడిస్తూ ఆనందపడిపోయింది. కొంతకాలానికి ఆ మొక్క మరికాస్త పెరిగి ఓ చిన్న చెట్టుగా ఎదిగింది. ఓ రోజు కట్టెలు కొట్టేవాడు అక్కడికొచ్చాడు. ఆ చిన్న చెట్టును నరకటానికి గొడ్డలి పైకెత్తాడు. అంతలో బుస కొడుతూ ఒక నాగుపాము కనిపించేసరికి భయపడి అక్కడి నుంచి పారిపోయాడు. అలా మరోసారి గండం నుంచి గట్టెక్కింది ఆ చెట్టు. మరికొంతకాలానికి ఆ చెట్టు మరింత పెరిగి పెద్దదై అనేక కొమ్మలతో విస్తరించి పెద్ద వృక్షం అయిపోయింది. దానిపై అనేక పక్షులు గూళ్ళు కట్టుకున్నాయి. ఒకరోజు విత్తనంగా ఉన్నప్పుడు తనను తినటానికి ప్రయత్నించిన పక్షి కూడా ఆ చెట్టుపై గూడు కట్టుకోవటానికి వచ్చింది. మిత్రమా, నేను విత్తనంగా ఉన్నప్పుడు నీ నోటిలో చిక్కకుండా తప్పించుకున్న దాన్ని. ఈ రోజు ఇలా పెద్ద వృక్షంగా పెద పెరగటానికి ఆ రోజు నువ్వు నన్ను తినకపోవటమే కారణం. చక్కగా నా కొమ్మ మీద గూడు కట్టుకుని హాయిగా ఉండు అంది స్నేహంగా ఆ చెట్టు. ఆ పక్షి సంతోషంగా అక్కడే గూడు కట్టుకుంది. గుడ్డు పెట్టి పిల్లల్ని పొదిగి ఆ చెట్టు మీదే శాశ్వతంగా ఉండిపోయింది.
మరొక రోజు ఎండవేళ ఆ చెట్టు కిందకొచ్చిన లేడీని గుర్తుపట్టి పలకరించింది. నీవు నన్ను మొక్కగా ఉన్నప్పుడు తినేసుంటే ఇంత పెద్దగా ఎదిగి ఉండేదాన్ని కాదు. నీ ఇష్టం వచ్చినంతసేపు నా నీడలో సేద తీరు అని ఆ లేడితో చెప్పింది చెట్టు. సంతోషంగా ఆ లేడీ ఎండ తగ్గే వరకు చల్లని ఆ చెట్టు నీడలో సేద తీరింది. మరోసారి ఓ వ్యక్తిని సింహం తరుముకుంటూ రావడం చూసింది ఆ చెట్టు. ఆ వ్యక్తి ఎవరో కాదు, తనను వంట చెరుకు కోసం నరకబోయిన కట్టెలు కొట్టేవాడు. సింహం బారి నుంచి తప్పించుకోవడానికి వేగంగా పరిగెత్తుకొచ్చి గబగబా చెట్టెక్కి చిటారు కొమ్మను చేరుకుని ప్రాణాలు కాపాడుకున్నాడు. అప్పుడు చెట్టు అతనితో, మిత్రమా, నువ్వు కొంతకాలం క్రితం నన్ను నరికివేయటానికి ప్రయత్నించావు గుర్తుందా? కానీ పాము కాటు భయంతో నన్ను నరకకుండా పారిపోయావు. ఆ రుణం ఈ విధంగా తీర్చుకునే అవకాశం వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పింది. తాను నరకబోయిన చెట్టే ఈరోజు తన ప్రాణాన్ని కాపాడిందని తెలుసుకున్నాడు ఆ వ్యక్తి. సింహం వెళ్ళిపోయిన తర్వాత చెట్టు దిగి వచ్చి దానికి కృతజ్ఞతలు తెలియజేసి తన దారిన తాను వెళ్ళిపోయాడు. తనకు అపకారం చేయబోయిన వాళ్లకు కూడా ఉపకారం చేసింది ఆ చెట్టు. అలాగే వేల మందికి తన ఫలాలతో ఆకలి తీర్చి, అలసి వచ్చిన వారిని తన నీడన సేద తీర్చి వందల సంవత్సరాలు జీవించింది. చెట్టు యొక్క ఉపయోగాన్ని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. Thank you very much. ధన్యవాదాలు.